DSC అభ్యర్థులందరికీ ఈరోజు ఒక మంచి శుభవార్త. ఈరోజు వీడియోలో నేను మూడు విషయాలు మీకు చాలా నేరుగా చెప్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. మొదటి అంశము, ఏప్రిల్ మొదటి వారంలో 100% నోటిఫికేషన్ వస్తుంది అని నేరుగా ఈరోజు రంగంలోకి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దిగి దానికి వివరణాత్మకంగా చెప్పేటటువంటి అంశం. రెండోది, పరీక్షకు ఎన్ని రోజులు ఉండొచ్చు అనేటటువంటి ఒక శాస్త్రీయమైన విశ్లేషణ నేను ఇప్పుడు మీతో మాట్లాడతాను. మూడోది, ఇంతవరకు ప్రిపరేషన్ పూర్తి చేసేసిన వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి, అసలు ఇంతవరకు స్టార్ట్ చేయని వాళ్ళు ఏం చేయాలి అనేటటువంటి అంశాన్ని గురించి కూడా ఈరోజు ఈ మూడు విషయాలు చాలా నీట్గా మాట్లాడతారు మిత్రులారా. మీరు అంతకన్నా ముందు Tirupati Sripragna studies app download చేసుకుంటే అందులో టోటల్ syllabus పైన ఒక ఫ్రీ మెగా గ్రాండ్ టెస్ట్ మనం పెట్టడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అక్కడ కూడా జాయిన్ కావచ్చు, వాట్సాప్లో కూడా జాయిన్ కావచ్చు. ఇక్కడ ఉచిత గ్రాండ్ టెస్ట్లో మీరు మీ స్థాయిని మీరు అంచనా వేస్తే, ఈరోజు అప్లోడ్ చేయడం జరిగింది, మీ స్థాయిని అంచనా వేస్తే దాన్ని బట్టి ఎలా ఎటువంటి రివిజన్ టెస్టులు మీరు రాసుకోవాలనేటువంటి మీకు తెలుస్తుంది. ఆ విషయాన్ని గురించి మీకు నేను చర్చిస్తాను. ఇక్కడ మొదటగా ఈరోజు కలెక్టర్ల సమావేశంలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారో ఒకసారి మీరే ఒకసారి వినండి.
మొదటి సంతకం 16,347 ఉద్యోగాలు DSC ద్వారా ఇస్తా ఉన్నాం. మెగా DSC పెడతా ఉన్నాం. ఈ ఫస్ట్ వీక్లో మెగా DSC నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు.
చూసుంటారు, ఇక్కడ మీకు చాలా క్లియర్ కట్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. అంటే మొదటి వారంలో నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరుగుతుంది అని చాలా ఖచ్చితమైనటువంటి మాట మన దగ్గర వచ్చేసింది. ఇంక ఏ మాత్రం ఆలోచన చేయకుండా మన పనిలోకి మనం వెళ్ళిపోవడమే. రెండోది, మీరు అందరిలో ఉండేటటువంటి డౌట్ ఏమంటే ఎగ్జామ్ ఎప్పుడు ఉండడానికి అవకాశం ఉంది, అదొకసారి మీకు ఒకసారి నేను క్లారిఫై చేస్తాను. తాజా పరిస్థితులు మనం కానీ గమనించినట్లయితే ఒక 2 రోజుల్లో ప్రభుత్వం చేత ఏర్పాటు చేయబడినటువంటి ఎస్సీ ఎస్టీ పిల్లలకు లిమిటెడ్ దాదాపుగా ఒక 3000 మంది పిల్లలకు ఇప్పుడు మనకు DSC ఫ్రీ కోచింగ్ తీసుకురావడం జరిగింది. ఈ DSC ఫ్రీ కోచింగ్లో 90 రోజులు మనకు వాళ్ళకు ఫ్రీ కోచింగ్ ఇవ్వడం అనేటువంటి జరగాలి. కాబట్టి గవర్నమెంట్ కూడా అంత డబ్బు వెచ్చించి స్టూడెంట్స్కి ఇస్తుంది కాబట్టి ఆల్రెడీ ఈ సెలక్షన్ ప్రాసెస్ కూడా జరిగిపోయింది. ఎవరైతే ఒక 4-5 నెలల ముందు అప్లై చేసుకున్నారో వాళ్లకు సెల్ ఫోన్లకి మెసేజ్లు వచ్చేసినాయి. వాళ్ళు 1-2 రోజుల్లో వాళ్ళ క్లాసులు కూడా అటెండ్ కావచ్చు. వాళ్ళు కొన్ని కోచింగ్ సెంటర్లకు అది ఇవ్వడం జరిగిందన్న విషయం మనకు కూడా తెలిసిందే. అయితే వాళ్ళకి 90 రోజులు నామ్స్ ప్రకారం 90 రోజులు వాళ్ళకి కోచింగ్ ఇవ్వాలి కదా. ఈ 90 రోజులు కోచింగ్ ఇవ్వాలి కాబట్టి ప్రభుత్వం ఈ 90 రోజులకు మనకు నోటిఫికేషన్ పరిధి ఇస్తుందా లేదా అనేటటువంటిది ఇప్పుడు మనం ఆలోచన చేయాలి. అయితే వాస్తవానికి చూస్తే ప్రభుత్వం ఇంత పెద్ద ప్రాజెక్టు పెట్టిన తర్వాత కోట్ల రూపాయలు పిల్లలకు ఇచ్చేటప్పుడు సమయాన్ని ఎక్కువగా ఇస్తుంది అనేటటువంటి ఆలోచన నాకుంది.
అయితే ప్రభుత్వము ఎంత ఇస్తుంది అనేటటువంటిది నోటిఫికేషన్లో మాత్రమే తెలుస్తుంది. అయితే ఈ అవకాశం ఉంది కాబట్టి మనం భయపడకుండా ఈ రోజు నుంచి మీరు ప్రిపరేషన్ గట్టిగా స్టార్ట్ చేయండి. ఇంకా నేరుగా మూడో విషయానికి వస్తే ఇక్కడ నుంచి చాలా సీరియస్గా మనం వినాలి. ఎందుకంటే ఇంతకు ముందు ఇప్పుడు మనకు ఈ ఏప్రిల్ ఫస్ట్ వీక్ తీసుకోండి, ఇక్కడ ఏప్రిల్ ఫస్ట్ వీక్లోకి మనం వచ్చేసాం అనుకోండి. ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి మనకు DSCకి ఎన్ని రోజులు ఉంది అనేటువంటిది పెద్ద క్వశ్చన్ మార్క్. మీకు అందరికీ ఇంతసేపు మనం అంటున్నాను, అది 90 రోజులు ఉంటుందా, ఇంకా తక్కువ ఉంటుందా, ఇంకా ఎక్కువ ఉంటుందా అనేటటువంటిది నోటిఫికేషన్లోనే మనకు తెలుస్తుంది. ఎందుకంటే చాలా క్లియర్ కట్గా ఫ్రీ కోచింగ్లు స్టార్ట్ అవుతున్నాయి. సిఈడిఎం వాళ్ళు ఉచితంగా మనం ముస్లిం మైనారిటీ విద్యార్థులకు మనం కూడా ఇస్తున్నాం, ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాం. మరి అది కూడా దాని ప్రకారం కూడా నామ్స్ ఉంటాయి కాబట్టి ఎన్ని రోజులు ఇస్తుందని పక్కన పెడితే ఏప్రిల్ ఫస్ట్ వీక్ అనేటువంటిది టార్గెట్ పెడితే దీనికన్నా ముందు 1 ఇయర్గా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. 2 సంవత్సరాలుగా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, 3 సంవత్సరాలుగా ప్రిపేర్ అయినట్టు వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు 2 నెలలుగా 3 నెలలుగా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ ఏప్రిల్ 1వ వారం అనేటువంటిది డెడ్ ఎండ్గా స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు ఎంత చదివామనేది కాదు, ఇక్కడ నుంచి ఏ రకంగా మీరు ముందుకెళ్తున్నారు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు నేను ఎంతో అద్భుతాలు సాధించాను అనేటటువంటి చరిత్ర, ఇప్పుడు చరిత్ర బేస్ చేసుకొని ఇప్పుడు మీరు ఏం చేయాలనేటువంటిది మాత్రమే మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ విద్యార్థులు 2 రకాలు ఉంటారు. ఇంతవరకు కోచింగ్ అనేటటువంటిది తీసుకోకుండా ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు. అంటే కోచింగ్ తీసుకోవడం నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే చదవకుండా ఉండేటటువంటి విద్యార్థులు. ఇంకా నేను పుస్తకం తీయలేదు, కొద్దిగా చదివి పక్కన పెట్టేశాను, వేరే పనులలో ఉన్నాను, ఇంకా మీరు చదువుదాం అనుకున్నాను, నోటిఫికేషన్ వస్తే చదువుతాను అనేటటువంటి వాళ్ళు 75% మంది ఉంటారు. సాధారణమైనటువంటి గణాంకాల ప్రకారం తీసుకుంటే 75% ఉంటారు. వీళ్ళు కూడా టెన్షన్ పడకుండా వీళ్ళు ఏం చేయాలో ఇప్పుడు ఉండే సమయాన్ని బట్టి నేను చెప్తాను. ఆల్రెడీ నేను ఇంతకు ముందు వరకు బాగా చదివేశాను, సబ్జెక్ట్ని 2 సార్లు 3 సార్లు చదివేశాను, మీరేం చేయాలంటే వాళ్ళు కూడా రివిజన్ గ్రాండ్ టెస్ట్లు ఒక 4 రోజుల్లో ప్రారంభం కాబోతుంది రాబోయేటటువంటి శనివారం. అందుకే ఇక్కడ వీళ్ళకి ఉచిత గ్రాండ్ టెస్ట్ అప్లోడ్ చేసేస్తున్నాను. అప్లోడ్ చేసిన గ్రాండ్ టెస్ట్ రాసి వాళ్ళను వాళ్ళు అంచనా వేసుకుని ఎంత స్పీడ్గా పరిగెత్తాలి అనేటటువంటిది నేను చెబుతాను. వాళ్ళకు 20 గ్రాండ్ టెస్ట్లా లేకపోతే 25 గ్రాండ్ టెస్ట్లా 30 గ్రాండ్ టెస్ట్లా అనేది నేను రాబోయేటటువంటి ఆదివారం నాటికి డేట్లతో సహా మనం ప్రకటించడం చేసుకోవాలి. ఈ ఇద్దరు ఏం చేయాలనేటువంటి మాత్రమే చెప్తాను, చాలా జాగ్రత్తగా ఒకసారి వినండి. మొదటి విద్యార్థులు ఇంతవరకు నేను కోచింగే తీసుకోలేదంటే వాళ్ళు రమారమిగా ఒక 100 రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్తో నా దగ్గర డైలీ టెస్టులు రాయాల్సిందే. ఒక్కసారి ఆ డైలీ టెస్టులు మనం, మీకు తెలుసు, తిరుపతి శ్రీప్రజ్ఞ అనగానే డైలీ టెస్టులు ఇన్ని రాయాల్సిందే తప్పదు, ఇన్ని డైలీ టెస్టులు రాయాల్సిందే. పరీక్షలు రాయకుండా కనీసం సబ్జెక్ట్ను 5-6 సార్లు చదవకుండా మన ఉద్యోగాన్ని ఆశించడం కష్టతరము. ఎందుకంటే నిజాలు మాత్రమే మాట్లాడుతున్నాను. చిత్తూరు జిల్లాలో 1000 దాదాపుగా 1000 కన్నా ఎక్కువ పోస్టులు ఉన్నాయి.
ఈ అవకాశాన్ని మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో మనం వదలచ్చా? అసలు ఇన్ని పోస్టులు ఉన్నాయంటే అసలు నిద్ర పట్టచ్చా మనకు? ఇంట్లో ఉండేటటువంటి వాళ్లకు నువ్వేదన్నా ఒక పెద్ద గిఫ్ట్ ఇస్తానంటే ఈ రోజు కదా నువ్వు చేయాల్సింది, ఈ రోజు నువ్వు కష్టపడే విధానాన్ని బట్టి కదా అక్కడ చాలా జాగ్రత్తగా మీరు వెయిట్ చేయాల్సిందే. కాబట్టి ఇప్పుడు మీరు ఒక 100 రోజులు లేదా 80 రోజులు ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకున్నట్లయితే మన దగ్గర 5 నుంచి 7 సార్లు చదివించేటటువంటి బాధ్యతతో క్లాసులు చెప్పడము మాత్రమే కాకుండా 50 మార్కులు DAILY TESTS పెట్టడము, ప్రతిరోజు సాయంత్రానికి వాళ్ళకు మార్కులు ర్యాంకులు నా నోటితోనే ప్రకటించడము, వాళ్ళ స్థాయిని గుర్తు చేయడము, ఆ తర్వాత వారానికి ఒక్కసారి WEEKLY GRAND TEST పెట్టి వాళ్ళ చేత మళ్ళీ ఈ 6 రోజుల SYLLABUS ను చదివించి పూర్తి చేయించడము, ఆ తర్వాత final grand test, revision grand టెస్ట్లతో ఎన్ని రోజులైతే గవర్నమెంట్ ఇస్తుందో అన్ని రోజులకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ కుదించుకోవడం నా బాధ్యత. ఎన్ని రోజులైతే నోటిఫికేషన్లో సమయం ఇస్తుందో దాని ప్రకారమే కోచింగ్, దాని ప్రకారమే ప్రిపరేషన్ మీరు చేయాలి. దానికి నా సహాయాన్ని ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ మీరు తీసుకోవచ్చు. ఆన్లైన్లో ఇప్పుడు విజయోత్సవ బ్యాచ్ రన్ అవుతుంది, ఆ తర్వాత త్వరలో మెంటర్షిప్లో ఇంకొక బ్యాచ్ రన్ అవుతుంది, దాన్ని కూడా తీసుకోవచ్చు. ఇక ఇంతవరకు నేను 2 సార్లు 3 సార్లు సబ్జెక్టును చదివేశాను అనేటటువంటి విద్యార్థులుగా ఉన్నట్లయితే మీరు చాలా జాగ్రత్తగా ఇప్పుడు సమయాన్ని ఉపయోగించుకోగలగాలి. దానికోసం నేను SYLLABUS మొత్తాన్ని 12 భాగాలుగా చేసి మొదటి రివిజన్లో మీ చేత చదివిస్తాను. దీన్ని రెండవ రివిజన్లో 6 భాగాలు చేసి చదివించాలనుకుంటున్నాను. మూడో భాగంలో దీన్ని మళ్ళీ 3 భాగాలు చేసి మీ చేత చదివించాలని అనుకుంటున్నాను. అంటే ఫైనల్ గ్రాండ్ టెస్ట్లతో కలిపి ఒక 20-25 గ్రాండ్ టెస్ట్లు ఆఫ్లైన్లో కానీ లేదా ఆన్లైన్లో కానీ ఎక్కడైనా సరే మీరు దీన్ని రాసుకోవడానికి అవకాశం ఉంది. దీని షెడ్యూల్ నేను ప్రకటించిన తర్వాత మీకు నిద్ర కూడా పట్టదు. పరిగెత్తాలి పరిగెత్తాలి అనేటువంటి ఆలోచన వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరికి గైడ్ చేయడము, వాళ్ళని మోటివేట్ చేసుకోవడము, ఆ పిల్లలందరినీ మోటివేట్ చేసి గైడ్ చేసి వాళ్ళకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసి చాలా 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 జాగ్రత్తగా వాళ్ళని తీసుకురావడం అనేటువంటిది రివిజన్ టెస్ట్ల యొక్క ప్రత్యేకము. అది గుర్తించండి బాగా. దాంట్లో ఏమాత్రం ఆల్టర్నేటివ్ లేకుండా చాలా జాగ్రత్తగా దాన్ని గుర్తించండి, ఇంక ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మరి ఇక్కడ ఇంతవరకు కోచింగ్ తీసుకోను లేదా చదవలేదు అనేటటువంటి వాళ్ళకి ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేటటువంటిది ఆల్రెడీ ఉన్నటువంటి ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేటటువంటిది ఉపయోగించుకోవాలి. ఏది ఏమైనా ప్రతి ఒక్కరూ ఇప్పుడు చదవాల్సిందే, ప్రతి ఒక్కరూ స్టార్ట్ చేయాల్సిందే. షార్ప్గా ఉండాలి. మీ కలలు సాకారం చేసుకోవడానికి ఇది ఒక అవకాశం. ఎందుకంటే ఇన్ని రోజులు మనకు DSC గురించి ఎస్సీ వర్గీకరణ ఇతర ఇతరాలన్నీ కూడా ఆటంకాలు ఉన్నా వాటినన్నింటినీ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే క్లియర్ చేసేసాను అని చెప్పిన తర్వాత కూడా మనం దాని పట్ల సరైనటువంటి అవగాహన లేకుండా దాన్ని గట్టిగా చదవకుండా ఉంటే మనం చాలా నష్టపోతాం.
చాలా నష్టపోతాం. ఆ నష్టాన్ని మళ్ళీ మనం భర్తీ చేసుకోలేము. కాబట్టి మిత్రులారా, ఎంత అవకాశం ఉన్నా ఇప్పుడు మాత్రమే సమయాన్ని ఉపయోగించుకుని చాలా క్లియర్ కట్గా చాలా జాగ్రత్తగా మీరు కానీ దాన్ని ఫిల్ చేసుకోగలిగితే 100% మనం దాన్ని కంప్లీట్ చేయొచ్చు అని ఒక్కసారి నా ఆలోచన. దీన్ని మీరు ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Good luck.